అన్నా, మీ elimination కారణం ఎవరు అనుకుంటున్నారు? మీ elimination కారణం ఎవరు అనుకుంటున్నారు?
elimination కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు manikanta కూడా తెలియదు ఇది. సో nikhil చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా టాప్ 5 క్యాండిడేట్ nikhil. కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ nabeel. పృథ్వీ చాలా జెన్యున్ పర్సన్, ఆవేశం పృథ్వీకి ఎక్కువ, కొంచెం ఫ్రెండ్స్ సెలెక్షన్ కూడా చాలా పువర్ ఉంది పృథ్వీకి, బట్ చాలా జెన్యున్ పర్సన్.
సార్, ఈసారి టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు సార్?
Nabeel, Sita, Prithvi, Nikhil,
Manikanta అన్న, Manikanta top 3లో ఉంటాడు అన్న తప్పకుండా.
Manikanta top 5. So అందుకే బిగ్ బాస్
సార్, సోనియా గారు రీఎంట్రీ వస్తున్నారంట, మీరు రీఎంట్రీ అయితే వెళ్తారా?
చూసాను నేను మీ వీడియో చూసాను, ఈరోజు చూసాను. మీరు
I support you, I support you.
Welcome back bro. ఎదురొద్దు, ఎదురు కూర్చోరా. రాజు ఇడికిచ్చే మైక్.
So first of all నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి పర్సన్కి, అండ్ ఈ టైంలో రాత్రి 12కి వచ్చిన వాళ్ళు ప్రతి పర్సన్కి కోటి కోటి ధన్యవాదాలు. నేను ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్ బయటికి వచ్చాను. నిజం చెప్పాలంటే ఇప్పుడు వరకు ఫ్యామిలీతో కూడా నేను మాట్లాడలేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఫ్యామిలీతో మాట్లాడాలి, బయట ప్రపంచంలో ఏం నడుస్తుంది అది కూడా తెలుసుకోవాలి. కానీ మీ అందరికీ చాలా చాలా thanks, you all came. తర్వాత ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగవచ్చు, ప్రాబ్లం లేదు.
ఎందుకురా పట్టాపారం అన్నా? మీ elimination కారణం ఎవరు అనుకుంటున్నారు? మీ elimination కారణం ఎవరు అనుకుంటున్నారు?
elimination కారణం ఎవరు కాదు, అంటే ఒక పర్సన్ కాదు, కానీ చాలా కారణాలు ఉన్నాయి.
manikanta సోనియానా?
నేను ఆ పాలిటిక్స్, ఆ రాజకీయం ఆల్రెడీ వదిలేసాను. సో ఇక్కడ మళ్ళీ అది ఎందుకు, కానీ చాలా కారణాలు ఉన్నాయి. ఒక కారణం కాకుండా చాలా కారణాలు ఉన్నాయి దానికి.
రెండు మూడు చెప్పన్నా.
అన్నా 4 వీక్స్ ఉంటే చాలు సోనియా వెళ్ళిపోవచ్చు మీరు అంది కదా, ముందు మీకన్నా ముందు నామినేట్ అయింది, ఎలిమినేట్ అయిపోయింది.
మీరు ఎలా ఫీల్ అయ్యారు?
దాని గురించి మీరేమంటారు?
అది తర్వాత సోలో interview లో ఈ అన్ని మ్యాటర్స్ మీ అందరికీ.
సార్ ఫస్ట్ అయితే బిగ్ బాస్ జర్నీ చెప్పండి సార్. మీ
బిగ్ బాస్ జర్నీ అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బిగ్ బాస్ హౌస్లో అంటే ఇది ఒక Memorable journey, ఒక మెమరబుల్ ప్రయాణం. ఎందుకంటే అది చూడ్డానికి చాలా ఈజీగా కనిపిస్తుంది, కానీ నిజంగా బిగ్ బాస్ హౌస్లో ఉండడం అంత ఈజీ కాదు. అది కూడా టోటల్ స్ట్రేంజర్స్తో పాటు ఒక 35 డేస్ ట్రావెల్ చేశాను. సో ఈ జర్నీలో నేను చాలా చాలా నేర్చుకున్నాను అండ్ చాలా మెమరబుల్ జర్నీ నాకు. అండ్ ముఖ్యంగా నేను తెలుగు ప్రేక్షకులతో, తెలుగు ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి వచ్చాను. సో డెఫినెట్లీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను కొంచెం సక్సెస్ అయ్యాను.
అన్నా, మీకోసం ఊరే కదిలిందన్నా. కొత్తగూడెం, కొత్తగూడెం.
కొత్తగూడెం గురించి అవును, Cherupalli, Kothagudem, Kothapalli. So mainly I wanted to connect back with the Telugu audience. And నాకు యాక్టింగ్ తప్ప ఒక వేరే పర్సనాలిటీ కూడా ఉంది, అది చూపించడానికి నేను వచ్చాను. What is AdithyaOm? AdithyaOm అంటే ప్రేమ, AdithyaOm అంటే బ్యాలెన్స్, AdithyaOm అంటే ఒక మనస్తత్వం, ఒక హ్యుమానిటీ, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. అది చూపించడానికి నేను వచ్చాను. నాకు రాజకీయం, ఈ పాలిటిక్స్ అంత ఇష్టం లేదు. So I came for that purpose. అది నేను ప్రూవ్ చేశాను అక్కడ బిగ్ బాస్ హౌస్లో.
manikanta గురించి ఏం చెప్తారన్నా?
manikanta చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా బ్రిలియంట్ యాక్టర్. కానీ బిహేవియర్లో అంటే వెదర్ ఫోర్కాస్టింగ్ చెప్పవచ్చు, కానీ manikanta ఫోర్కాస్టింగ్ చెప్పిన అసలు it is
అత్తమని ఎందుకు ఏడుస్తున్నాడు అన్న?
impossible to tell Manikanta forecasting. Manikanta ఏం చేస్తారు, ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు manikanta కూడా తెలియదు అది. సో బట్ ఆఫ్ కోర్స్ ఆడియన్స్లో చాలా పాపులర్గా ఉన్నారు.
nikhil గురించి ఏం చెప్తారు అన్న? manikanta TOP5లో ఉంటారా సార్? manikanta గారు TOP5లో ఉంటారా?
నేను అనుకున్న ప్రకారంగా audience is liking Manikanta lot and డెఫినెట్గా I think he will go in top 5.
Yashmi Manikanta ఊరికే కొట్టుకుంటున్నారు కదా సార్, ఎవరు జెన్యున్ అనుకోవచ్చు, ఎవరు ఫేక్ అనుకోవచ్చు?
అది అంత డీప్గా నేను చెప్పను. nikhil గురించి, nikhil ఆల్సో, nikhil చాలా మంచిగా ఆడుతున్నారు అండ్ తప్పకుండా TOP5 candidate nikhil.
nikhil గురించి చెప్పండి.
కానీ నా ఫేవరెట్ మీ అందరికీ తెలుసు, నా ఫేవరెట్ nabeel. సో <laughs> నా హార్ట్ nabeel దగ్గర. సో స్టార్టింగ్ నుంచి నబీల్కి నేను సపోర్ట్ చేశాను. ఫస్ట్ నేనే ఆ స్పార్క్ చూశాను నబీల్లో. సో కొంచెం సపోర్టింగ్ రోల్లో నేను నబీల్కి చాలా సపోర్ట్ చేశాను స్టార్టింగ్ నుంచి. అండ్ nabeel గెలిస్తే నాకు చాలా సంతోషం అవుతుంది. 100% ఒక డిజర్వింగ్ క్యాండిడేట్, ఒక మంచి person, genuine person, hard worker, చాలా మల్టీ టాలెంటెడ్ పర్సన్ కూడా.
అన్న, మెగా చీఫ్ అవడం వల్ల nabeel పట్ల మీ అభిప్రాయం?
మెగా చీఫ్ ఆ రోజు నబీల్కి అదృష్టం కొంచెం వర్కౌట్ అయింది. He was very lucky. Prithvi కొంచెం అన్లక్కీ, బట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే <laughs> మళ్ళీ ఇది same Bigg Boss house.
కానీ యష్మి ఫీల్ అవ్వలేదు కదా.
So ప్రతి పర్సన్కి ఒక వేరే ఆలోచన ఉంటుంది, ప్రతి పర్సన్కి ఒక వేరే పర్స్పెక్టివ్ ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళు గేమ్ ప్రకారంగా, వాళ్ళు స్ట్రాటజీ ప్రకారంగా అక్కడ ఆడతారు. సో
nikhil రియల్గా ఆడుతున్నాడా, ఫేక్గా ఆడుతున్నాడా?
సీత గైడెన్స్ నబీల్కి ఉపయోగపడిందా? సీత గైడెన్స్
అంత గైడెన్స్ అంటే సీత గైడెన్స్ అంత ఏం, మేబీ ఆ ప్రాంప్టింగ్, ఆ గ్రామర్ ఐఎమ్ మెగా చీఫ్ దాంట్లో కొంచెం ఉపయోగం పడింది. మేము కూడా కొన్ని ప్రాంప్టింగ్ చేశాను. ఆ స్క్రూ దగ్గర nabeel ఒక రాంగ్ డైరెక్షన్లో స్టార్ట్ చేశారు, కానీ మనం ప్రాంప్టింగ్ చేసిన తర్వాత he started anti clockwise. So అక్కడ కూడా జరిగింది. బట్ చివరికి Nabeel is a deserving candidate for mega chief.
మీకోసం ఒక ఊరే నిలబడింది, దాని గురించి మీరేం మాట్లాడారు? మీకోసం ఒక ఊరే నిలబడింది సార్.
అవును, అది వాళ్ళు గొప్పదనం. అది నేను అనుకోలేదు వాళ్ళు ఎంత చేస్తారు, వాళ్ళు గొప్పదనం. They felt like that. I'm నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను దానికోసం.
అన్న, ఇప్పుడు బయట నుంచి 8 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వస్తారు కదా, వాళ్ళని ఎదుర్కొనే దమ్ముందా ఇప్పుడున్న క్యాండిడేట్స్కి?
వైల్డ్ కార్డ్స్ నాకు తెలిసిన ప్రకారంగా అందరూ పాత కంటెస్టెంట్సే వస్తారు. సో వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది. సో డెఫినెట్లీ వాళ్ళకి ఒక అడ్వాంటేజ్ కూడా ఉంది బిగ్ బాస్ హౌస్లో ఉండడం కానీ, టాస్క్స్ ప్లే చేయడం అన్ని. సో పాత కంటెస్టెంట్సే వస్తారు వైల్డ్ కార్డ్స్లో.
బిగ్ బాస్లో హగ్గులు కిస్సులు చేసిన తర్వాత మీకేమనిపించింది?
బాగానే అనిపించింది.
Prithvi Vishnupriya love story.
అది అక్కడ జరిగిన కొన్ని కొన్ని విషయాలు మీరు అంత సీరియస్గా తీసుకోకండి. చాలా విషయాలు ఓన్లీ మాత్రం కంటెంట్ కోసం కానీ ఫన్ జనరేట్ కోసం కూడా అవుతుంది. సో దాంట్లో అంత సీరియస్నెస్
అంటే హగ్ విషయంలో మణికంఠని కావాలనే యష్మి బ్లేమ్ చేశారని ఒక టాక్ అయితే ఉంది. మరి దాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే వేరే వాళ్ళతో హగ్ చేయడం, కిస్ చేయడం.
నేను అది చూడలేదు. I was not there. కానీ ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను I can tell.
Nikhil fake ఆడుతున్నాడా, రియల్గా ఆడుతున్నాడా?
Nikhil.
అంటే నేను ఇందాక చెప్పాను, ప్రతి పర్సన్కి ఒక స్ట్రాటజీ ఉంది అక్కడ. సో ఆ స్ట్రాటజీ ప్రకారంగా ప్రతి పర్సన్ ఆడుతున్నారు అక్కడ. సో అప్పుడు అప్పుడు కొంచెం ఫేక్ కూడా అనిపించింది, but he's definitely a top 5 candidate.
అంటే ఎక్కడ ఫిజికల్ టాస్క్ ఆడట్లేదు nikhil, ఎక్కడో సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఎక్కడ మొత్తం లోపలే అంచేసి సేఫ్గా ఆడుతున్నట్టు అనిపిస్తుంది.
అట్లాంటి ఏం లేదు. nikhil ప్రతి టాస్క్లో చాలా ప్రూవ్ చేశారు. బట్ కొన్ని కొన్ని చోట్ల he was acting little bit different. అంటే ఒక చోట్లో ఒక మాట, వేరే చోట్ల వేరే మాట, సేమ్ టాపిక్ గురించి. సో అది ఒక చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది.
nikhil గారు ఫస్ట్ సోనియాతో పులిహోర కలిపారు, ఇప్పుడు మళ్ళీ యష్మి అంటున్నారు. సో ఎంతవరకు కరెక్ట్?
అది నేను అన్ని ఎపిసోడ్స్ చూసిన తర్వాత నేను చెప్పగలుగుతాను.
అన్న,
యష్మి గురించి ఒక మాటలో.
అన్న, ఒక ఎపిసోడ్లో Vishnupriya AdithyaOm లైన్ వేస్తానంటారు అన్న.
ఏ ఎపిసోడ్లో
ఒక ఎపిసోడ్లో అంటారు Vishnupriya.
Vishnupriya AdithyaOm కళ్ళు నచ్చినాయి అంటుంది
ఎవరు చెప్పారు అది?
Vishnupriya.
Thank you Vishnu.
Sir మీ కళ్ళు
Vishnupriya మీద మీ ఒపీనియన్ అన్న?
Vishnupriya actually చాలా జెన్యున్ అండ్ చాలా లోపల నుంచి చాలా న్యాచురల్ పర్సన్. బట్ అప్పుడప్పుడు కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, ఎప్పుడప్పుడు కొంచెం అవుట్ ఆఫ్ కంట్రోల్, ఒక బార్డర్ కూడా.
సార్ Vishnupriya మరీ చిన్నపిల్లలా బిహేవ్ చేస్తుంది, ఫిజికల్ టాస్క్ ఆడట్లేదు
అది కావాలని నాకు అనిపించింది, అది కావాలని ఒక కంటెంట్ జనరేట్ చేయడం కోసం అది చేస్తుంది.
అంటే బర్రెలాగా అరుస్తుంది మరీ గట్టిగా.
అది మీరు అంత సీరియస్గా తీసుకోకండి. That is <laughs> ఒక కంటెంట్ కోసం అది అన్నీ.
అంటే ఇప్పుడు లవ్ కూడా ఒక కంటెంట్ అది.
అవును, ప్రతి దాంట్లో ఎవ్రీథింగ్ is content.
పృథ్వీతో మళ్ళీ లవ్ ట్రాక్ అనేసి స్టార్ట్ చేశారు కదా Vishnupriya గారు.
అది మీకు నాకంటే మీకు ఎక్కువ తెలుసు, ఎందుకంటే
nainika గేమ్ గురించి
nainika ఏముంది, వచ్చేసింది కదా బయటికి.
nainika వచ్చింది కదా, రేపు మళ్ళీ ఇదే టైంకి అక్కడ
తెలియదు, నాకు తెలియదు.
అన్ని సేఫ్ ఆన్సర్స్ ఉన్నాయన్న మీ దగ్గర.
సేఫ్ ఆన్సర్సే.
సార్
మొత్తం సేఫ్ ఆన్సర్స్ తెస్తున్నారు సార్.
ఇక్కడ కూడా మీరు బిగ్ బాస్ ఆడితే ఎలా అవుతుంది? ఆల్ సేఫ్ ఆన్సర్సే మీకు దొరకదు.
అన్న, మీ మంచితనం వల్లనే మీరు ఎలిమినేట్ అయ్యారనుకుంటున్నారా?
మొత్తం సేఫ్ ఆన్సర్.
మీ మంచి
మంచిదనం వల్ల కాదు, నాకు ఒక మెయిన్ డిసడ్వాంటేజ్ ఏమైంది ఇక్కడ ఈసారి ఒక క్లాన్ వైజ్, ఒక ట్రైబ్ వైజ్, ఒక టీమ్ వైజ్ వాళ్ళు డివైడ్ చేశారు. సో దాంట్లో చీఫ్ డిసిషన్ ముఖ్యమైన అయింది. సో చాలా చోట్ల చాలా చాలా టాస్క్స్లో చీఫ్స్ నాకు అవకాశం అవసరం ఇవ్వలేదు ఒక టాస్క్ ఆడడానికి. సో అది నాకు కొన్ని కొన్ని చోట్ల మైనస్ అయింది.
అన్న ఒక క్వశ్చన్ అన్న, యష్మి గారు manikanta వచ్చేసి 0.5 అన్నారు, అది అందరం చూసాం లైవ్లో గినాక. కానీ తర్వాత అనలేదన్నారు. ఇప్పుడు మీకు కెప్టెన్సీ టాస్క్లో వచ్చినప్పుడు అనలేదంటే మరి పృథ్వీ దానికి మాట్లాడినప్పుడు ఆమె ఏం చెప్పట్లేదు, దాని గురించి మీరేమంటారు? ఏ ఇంటెన్షన్తో అనవచ్చు అనుకుంటున్నారు?
నాకు మీరు చెప్పిన విషయం గురించి అంత పెద్దగా నాలెడ్జ్ లేదు. సో ఆ manikanta యష్మి ఏం జరిగింది నాకు తెలియదు.
ఏమంటే prerana చీఫ్ అయ్యే అవకాశం ఉందా?
నేను సపోర్ట్ చేశాను కదా prerana గారికి.
ఎస్
prerana గారు ఎలా ఆడుతున్నారు సార్, జెన్యునా ఫేకా?
సార్, మీరు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అంటే prerana గారు చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, కానీ కొంచెం పాలిటిక్స్ కూడా ఉంది అక్కడ. ఎందుకంటే prerana గారు యష్మి గారు పాత ఫ్రెండ్స్ కాబట్టి they came with a fixed strategy. So అక్కడ కూడా జరుగుతుంది, చాలామంది పాత ఫ్రెండ్స్ అక్కడ. సో ఒక గ్రూప్ లాంటి కూడా వాళ్ళు వచ్చారు. సో అది ఆడియన్స్కి ఇంకా క్లియర్ అవుతుంది వచ్చిన వారాల్లో.
యష్మి గారు జెన్యునా ఫేకా సార్?
అందరూ జెన్యున్, అందరూ ఫేక్. ప్రతి
యష్మి మీద సోనియా బెటర్ అంటారండి.
అయ్యో.
నేను సోనియా గారు గురించి ఎన్ని ఎన్ని ఎపిసోడ్స్లో ఎన్నిసార్లు చెప్పాను. నేను సోనియా గారు బడి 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 అంటే ఒక ఈ సీజన్లో బడీస్గా నేను వచ్చాను సోనియా గారుతో పాటు. కానీ సోనియా గారు ఒక 3-4 డేస్ తర్వాత, ఫస్ట్ 3-4 డేస్లో ఉన్న సోనియా గారు తర్వాత ఉన్న సోనియా గారు ఒక వేరు. సో అది చూసి నేను కొంచెం షాక్ అయ్యాను. సోనియా గారు కూడా చెప్పాను, అందుకే నామినేట్ కూడా చేశాను. సో అలా జరిగింది.
సార్, యష్మి prerana ఆడపులులు అంటున్నారు, నిజమేనా ఫేకా?
ఇది ఏ టైప్ క్వశ్చన్?
పుల్లా ఆడపుల్లా?
మీ అందరు చూడాలి. పృథ్వీ చాలా జెన్యున్ పర్సన్. ఆవేశం పృథ్వీకి ఎక్కువ. కొంచెం ఫ్రెండ్స్ సెలెక్షన్ కూడా చాలా పువర్ ఉంది పృథ్వీకి, బట్ చాలా జెన్యున్ పర్సన్.
కిరాక్ సీత ఎలా ఆడుతున్నారు సార్?
సీత గారు ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయాడు, ఎందుకంటే ఫస్ట్లో ఉన్న సీత గారు మళ్ళీ సేమ్ సోనియా గారు లాంటి సీత గారు కూడా ఆ ప్రెషర్స్ వల్ల, ఆ క్యాప్టెన్సీ, ఆ చీఫ్లో ఉన్న పొజిషన్ వల్ల సీత గారు కూడా she is forgetting what she is.
సార్ ఒక్క క్వశ్చన్ సార్, ఆదిత్య గారు,
So
sir Aditya గారు ఒక్క ప్రశ్న. prerana గారు మిమ్మల్ని నామినేట్ చేసినప్పుడు మీరు మాటల్లో చేయించి పెట్టారు.
అది ఒక ఫ్రాంక్గా నాకు 2 రిగ్రెట్లు ఉన్నాయి నేను బిగ్ బాస్ హౌస్లో. ఎందుకంటే మాకు ఒక బాధ్యత కూడా ఉంది, మాకు చూసి చాలామంది బయట నేర్చుకుంటారు చాలా చాలా విషయాలు. సో I did ఒక మూమెంట్లో నేను ఆ ర్యాష్ అయ్యి, ఎందుకంటే నాకు పెద్దగా అవకాశం రాలేదు, అది తర్వాత అందరూ కాన్ఫిడెన్స్ లేదు, భయం లేదు అట్లాంటివి అంటారు. సో అది ఒక సెకండ్లో నేను నాకు కాన్ఫిడెన్స్ కూడా ఉంది, నాకు భయం కూడా లేదు, అది చూపించడానికి కోసం నేను ఆ మంటలు చేపట్టాను. I regret that. ఇంకోటి, నేను శేఖర్ భాషకి చాలాసార్లు నామినేట్ చేశాను, అది కూడా నేను ఒక తప్పు చేశాను.
సార్, ఈసారి టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు సార్?
Nabeel, Sita, Prithvi,
Manikanta అన్న.
సార్ nikhil లేడా?
Nikhil,
nikhil లేడా?
manikanta టాప్ 3లో ఉంటాడు అన్న తప్పకుండా.
Manikanta top 5.
లేదు సార్, మణికంఠకి ఎంతసేపు సింపతి వర్కౌట్ అవుతుంది అంటున్నారు బయట.
అవసరమైతే టైటిల్ విన్నర్ వాడే.
నేను ఈ ఎపిసోడ్లో ఇది జస్ట్ ఈరోజు ఎపిసోడ్ నేను చూశాను.
మిమ్మల్ని కూడా నామినేట్ చేయడంలో ప్రధాన పాత్ర
ఏ క్వశ్చన్ అవనియే.
ఈరోజు the episode కూడా నేను చూశాను. అసలు manikanta ఎలా బిహేవ్ చేస్తున్నారు అది నాకు అస్సలు అర్థం కాలేదు. అది ఆయన వాంటెడ్గా ఇలా చేస్తున్నారు, ఒక చాణక్య లాంటి, ఒక శకుని లాంటి ఇట్లాంటి ప్లాన్ చేసి చేస్తున్నారు. అబ్బాయి నిజంగా ఇలా ఉన్నారు, అంత emotional imbalance. I cannot tell.
ఆ విగ్గు లోపల ఏంది రాశారు?
Title winner 2.0.
నా 2 క్వశ్చన్స్ అన్న.
అంటే నటిస్తున్నారంటారా manikanta?
అభయ్ నవీన్ ఎందుకు తీసేసారు అని మీరు అనుకుంటున్నారు?
అభయ్ నవీన్ ఎందుకు ఎలిమినేట్ అయ్యాడని మీరు అనుకుంటున్నారు?
అభయ్ నవీన్,
బిగ్ బాస్ తిట్టినందుకేనా?
అవును, అభయ్ నవీన్ గారు అక్కడ బిగ్ బాస్ హౌస్లో కొన్ని రూల్స్ ఉన్నాయి. సో ఆ రూల్స్కి అభయ్ నవీన్ గారు చాలాసార్లు బ్రేక్ చేశారు. అంటే ముఖ్యంగా మనము బిగ్ బాస్ హౌస్లో ఉన్నాను. సో బిగ్ బాస్ హౌస్లో మనం బిగ్ బాస్ రూల్స్ ప్రకారంగా ఉండాలి. సో అభయ్ గారు అనవసరంగా బిగ్ బాస్ మీద అన్ని అనవసరంగా చాలా మాటలు చాలా ఇది చెప్పాడు. సో అందుకే బిగ్ బాస్
సార్ సోనియా గారు రీఎంట్రీ వస్తున్నారంట, మీరు రీఎంట్రీ అయితే వెళ్తారా?
అది అది
తెలీదని మాత్రం చెప్పమాకండి
అది మీరు అది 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 మీరు 7th week కానీ 8th వీక్లో చూడాలి.
అన్న manikanta మరో పల్లవి ప్రశాంత్ అంటున్నారు అన్న.
నేను చెప్పాను.
సార్. మీ elimination కి అంటే మీరు జెన్యున్గా ఉండడమే కారణం అనుకోవచ్చా? అంటే
7th కానీ 8th వీక్లో మీరు చూడండి.
అన్నా ఫోన్ అన్నా, అన్నా కెమెరా అన్నా.
అనిల్ భాయ్
అరే ఏడ పెడతారా ఫోన్లు?
అశోక్ నువ్వు తప్ప ఎవరు రావట్లేదు ఇంట్లో.
సైడ్ పెట్టేసి.
బయట తీసుకుందాం.
Hi, hello, welcome to VVK Films.